ఒరే కిష్టయ్య, డబ్బు లెక్క పెట్టి మీ తాతయ్య దగ్గర తీసుకో. ఆయనకి 10 పైన లెక్క పెట్టడం చేత కాదు. ఈ లోపుగా మేము ఆటో పిలుస్తాం. రామా.
ఈలోగా నేను ఉంగరం కొనుక్కుంటా.
4000 కొన్నాయిగా చాలే.
బ్రొటని వేలు ఖాళీగా ఉందో.
దానికి కావాలంటే తర్వాత వడ్డానం చేయించుకుంది కానీ ముందు డబ్బులు తాతయ్య.
ఇదిగో ఆటో ఖాళీ బాబు?
ఖాళీ ఎక్కండి.
ఎక్కమ్మా. ఇదిగో ముసలాయన, ఆటో మాట్లాడాం రండి. అయ్యో
ఆటో ఆటో
ఆటో.
తాతయ్య, ఈ కారు ఎక్కు.
ఈ కారు ఎవరిదిరా?
ఎవడో కౌన్ కేసుగా గొట్టగారికి మనకెందుకు, ఎక్కు.
త్వరగా పోనీ. Oh God, my car, my super car.
ఏమిటి ప్రొఫెసర్ గారు, కారేమైంది?
Somebody has stolen my super car.
My God.
త్వరగా పోనీరా.
అరే నువ్వేం భయపడకమ్మా, నేనున్నానుగా. నేను రేయ్ ఆపరా, ఆపరా, రేయ్ చచ్చిపోతా. రేయ్ నీ తాత
ఏమైందిరా కృష్ణయ్య?
మధ్య మధ్యలో ఆగిపోతా తాతయ్య.
పెట్రోల్ అయిపోయిందేమో.
ఆ పోయించేవాడు ఫుల్ ట్యాంక్ పోయించవచ్చు కదా. పద పెట్రోల్ బంక్ వెళ్దాం.
ఎంత సార్?
ఓ
వేయమంటే సారా అనుకునేవు. పెట్రోల్ రా అబ్బాయి, త్వరగా పోయి ఆటో పట్టుకోవాలి. అయ్యో అయ్యో, ఇదేం గొడవరా? వెనక్కపోతుంది ఏమిటి? ఇంజిన్ వెనకాల పెట్టారేమో కర్మ. ముందుకు పోరా.
నిలబట్టలేదు తాతయ్య, బ్రేకులకే ఆగటం లేదు.
ఆగే అవకాశమే లేదంటావా?
అయ్యో,
వీధి వీధి తిరుగుతుందేమిటి పిచ్చకుండా? బిచ్చగాడు కారేమో. ఆగిందిరా నాయన.
ఇదేమిటి ఇక్కడ ఆగిపోయింది? ఇదేమిటి స్టార్ట్ కావటం లేదు?
వెనక్కి వచ్చేప్పుడు ఇంజిన్ జారి పడిపోయిందేమో.
అవును, నూనె కోటి దగ్గర ఆగిపోయిందేటి?
ఒరేయ్, ప్రొఫెసర్ గారి కారు వచ్చింది, మంచి నూనె ఇవ్వరా?
చూడరా.
చూస్తున్నా. ఏం చేస్తున్నావయ్యా?
నూనె పోస్తున్నా సార్.
తర్వాత తలంటుతావా కారుకి?
ఈ కారు నూనె పోస్తే ముందుకెళ్తుంది, పెట్రోల్ పోస్తే వెనక్కి వెళ్తుంది. ఇది మామూలు కారు కాదు సార్, సూపర్ కార్.
కొబ్బరి నూనె పోస్తే పైకి ఎగురుతుందా?
ఒరేయ్, ఆపరా, రౌడీ చచ్చినాడా? రే, ఎక్కడికి పోతున్నా? ఏట్లకి దొంగ చచ్చినాడు.
తమలపాకులు వేసుకుంటూ చచ్చిపోయాడా?
ఒరే కృష్ణయ్య, త్వరగా రారా కృష్ణయ్య, ఎక్కడ ఆపాలి?
ఏమే, పెళ్లి కొడుకు క్రాఫ్ట్ చూసావా ఎంత అందంగా ఉందో? అవునే, చాలా బాగుంది.
పెళ్లి కొడుకు జుట్టు చూసే పిల్లనిస్తాను, జుట్టు మాత్రం నకిలియా ఇంకేమైనా?
ఎక్కడికి పోతున్నావు? ఏట్లకి?
ఏ ముసల్దానా, నా పిల్లని మనపట్టి పెంచారు కదే, అందుకే మిమ్మల్ని తీసుకెళ్తున్నా.
నిన్ను ఉప్పు పాత్ర ఇస్తాను రా. ఆపరా, ఆపకపోతే నీ పీక పీకేస్తాను. ఏదో ఆఫీసులోకి తోలుతున్నాడే.
చచ్చిందా దేవుడా?
చచ్చాను బాబా.
అమ్మయ్యా.
బయటకాడు మనోడా.
ఆపరా,
అక్కడ మేనేజర్నే గుద్దాం ఆఫ్టర్ ఆల్. అక్కడ మేనేజర్నే గుద్దాం ఆఫ్టర్ ఆల్. మాది సామాన్యమైన పార్టీ కాదు, గొప్ప పునాదులున్న అతి గొప్ప పార్టీ. ఇది ప్రజల పార్టీ, మీ పార్టీ. ఈ పార్టీని ఆ బ్రహ్మదేవుడు కూడా తాకలేడు, కదిలించలేడు.
సరసాలాడుకోవడానికి ఎక్కడా చోటు దొరకలేదు, పైకి వెళ్ళిపోదామా?
వద్దయ్యా, అప్పుడేనా?
పైకంటే స్వర్గానికి కాదు, ఈ గడ్డివారి మీదకి.
<laughs>
రే గాడి కొడతా, లంబి కొడతా.
మనవడా, బాగా బోరు కొడుతుంది, పాటలు పెట్టు.
ఏంటి, నా పెళ్ళాన్ని నీ పెళ్ళాన్ని ఎవడో ఎత్తుకుపోతుంటే ఇప్పుడు నీకు పాటలు కావాల్సి వచ్చిందా?
నా పెళ్ళాన్ని ఇప్పటికైనా ఎవడో ఎత్తుకుపోతున్నాడు, సంతోషం. పెట్టు. పాటలు విందామనుకుంటే పాటగాడే ప్రత్యక్షమయ్యాడే.
ఇదే ఈ కారు స్పెషాలిటీ ఏమో. ఏ స్టేషన్ బాబు?
Krishna service station.
మా వాడు అడిగేది నువ్వు ఉద్యోగం చేసే పెట్రోల్ బంక్ గురించి కాదు, అసలు ఎవరు నువ్వు?
చెప్తాను సార్, ముందు నన్ను బయటికి లాగండి సార్.
ఎవరినాడి కారు ఎక్కావయ్యా?
Hands up, hands up. Car కుతుపులికి కుదించుకుపోయినట్టున్నాడే.
బాగా సాగదించుకుని వెల్డింగ్ చేసుకో. పో.
రే రౌడీ లంబి కొడతా, ఆపరా. బిడ్డ కడుపుతోంది, ఆటోలోనే పురుడు వచ్చేసేసింది. ఆపరా రాక్షసులా, ఆపరా దొంగ గాడిద, ఆపరా. ఒరే దొంగ కొడతా, నీ బండి నువ్వు భయపడతామా, నువ్వు భయపడతా, నేను చూడు బాబు, ఆటో ఏదో నా మనవరాలు తీసుకెళ్తున్నాడు, నేను వెళ్ళి ఆటోలో పడాలి. త్వరగా పో బాబు, త్వరగా పో. నువ్వు భయపడకమ్మా, నువ్వు భయపడక, నేను కదా. ఉండమ్మా, నువ్వు భయపడక, నువ్వు భయపడక, నేను వస్తున్నా, నేను వస్తున్నానమ్మా, వస్తున్నా, నేను వస్తున్నా, భయపడ. ఎక్కడికి పోతావరా? దొంగ ఆపరా, ఆటో గీట కళ్ళ కిందలు చేస్తాను, కళ్ళ కిందలు, కళ్ళ కిందలు చేస్తాను, కళ్ళ కిందలు చేస్తాను.
ఆపేవేమిట్రా?
ఆపకపోతే పోలీస్ బాధపడతాడు. స్టాప్ సిగ్నల్ చూపిస్తాడు చూడు.
నేను వెళ్ళి ఆ స్టాప్ సిగ్నల్ పీక్కొచ్చేనా?
దొంగ సారా బాటిల్ పట్టుకుని ఎటు పారిపోయాడబ్బా?
ఊరికే ఊపకు తాత.
నేను ఊపడం ఏమిట్రా, నా వయసు ఎంతని? ఏయ్, ఎవడ్రా ఊపేది? నా తల తిరుగుతోంది.
తిరిగేది నీ తల కాదు, కారు. ఉంగరంలో తిరుగుతుందే.
తాత పైకి ఎగురుతుంది రోయ్. బాబు కింద మీరు తప్పుకోండి, మేము పడితే పచ్చడైపోతారు.
తాత
కింద తప్పుకోండి అయ్యా, మేము పడితే పచ్చడైపోతారు. పైనుంచే బాగుందిరా, ఇలా పోతే ట్రాఫిక్ గొడవలే ఉండవురా.
తాత పైకి పోతున్నావు. నేనేం భయపడలేదు, నువ్వేం భయపడకు, భయపడకు. తాత కింద చూసావా, జనం అంతా చీమల్లా ఉన్నారు. అమ్మయ్యా, కింద దిగింది.
నువ్వు భయపడతావా? వీడి తల చెత్తకొట్టను చెత్తకొట్టను.
లైట్ వెలిగాయి,
మధ్యలో నువ్వేదో స్విచ్ నొక్కుంటావు.
నేనేం నొక్కలేదురా బాబు.
అయ్యో
అయ్యో విడిపోయింది కారు, విడిపోయింది.
తాత, ఇక్కడే ఉండు, భయపడకు.
అయ్యో బాబోయ్, ఏమిటిలా కొబ్బరికాయల రెండు తిప్పలైపోయింది కారు. ఒరే మనవడా, నన్ను వదిలిపోతున్నావురా. నీ పెళ్ళాన్ని ఒక్కదాన్నే కాపాడుకోవాలని చూస్తున్నావా? స్వార్థపరుడా. నా పెళ్ళాం ఓల్డైనా గోల్డురా. వేధవగాడిదా. ఆహో, వీడెవడండి మధ్యలో అడ్డగాడిదా?
తాత త్వరగా వచ్చి కలు.
అయ్యో నేనెలా రాగలనురా? ఉన్న స్విచ్లన్నీ నీ చెప్పలోనే తగలడ్డాయి, నా చెప్పలో ఏం లేవు. నువ్వే వచ్చి నన్ను తగులుకు.
అయితే నేనే వస్తాను, నువ్వు కాలు పై పెట్టి కూర్చో.
ఇదేం కారురా నాయన, పూర్తిగా ఆటో రిక్షాలా తయారైంది. ఒరే మనవడా, తొందరగా రారా. వచ్చి కలుస్తానని అడుపోతావరా? వీడికి దిక్కులు కూడా తెలియడం లేదా ఏమిటి కర్మ? అవును, కారెందుకు కొబ్బరికాయ టైపులో విడిపోయింది?
నువ్వేదో స్విచ్ నొక్కుంటా, అది విచ్చుకుపోయింది.
అమ్మయ్యా, ఎలాగో వచ్చి చేరాడు సంత.
మన గురుడు వచ్చారా?
ఏ ముసల్దానా, దిగో. నువ్వు కూడా దిగో.
అసరే, మమ్మల్ని అడవిలోకి ఎందుకు తీసుకొచ్చారా తాష్టుడా? ఏమిటి తీసేది నీ ప్రాణాలు?
ఆ నగల్ది.
నగలు తీయాలా? తీస్తా. నీకు నగలు కావాలి కదా?
అదిగో ఆటో ఆపు.
తాతయ్య, మా ఆవిడేది?
మీ ఆవిడ సరే, మా ఆవిడేది?
వచ్చావరా మనోడా?
లే పైకి. నువ్వు లైఫ్ ఇన్సూరెన్స్ చేసావా? అయితే పారిపో. నువ్వు నువ్వా?
ఇదే చెప్పు లాక్కున్నావు, పెట్టక్కడ లే పైకి, మొహం దగ్గర పెట్టు, పట్టుకో. ఆహా, చెప్పిందల్లా చేస్తున్నావు, ఎంత బుద్ధిమంతుడురా. అమ్మా, రెండు చేతులతోనూ తిప్పుతుంది కర్రా. రాజ్యం, భూమి తన చుట్టూ తాను తిరగటం నువ్వెప్పుడు నా చూసావా?
ఇప్పుడు చూసాక రంగుల డాక్టర్లాగా నీ ముఖం తిరగదు.
నన్ను కాదు,
ఐసరబచ్చ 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 డింకిడికి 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 డింకిడికి.
నన్ను వదిలే. ఇది కరాటే ఎప్పుడు నేర్చుకుంది?
నీకు నగలు కావాలి కదా, నగలు తీస్తారా? ఇవా నగలు? నగలు ఇవ్వరా? నగలు కావాలి, నగలు తీస్తారా? మళ్ళీ చాలుకు వస్తే చంపేస్తాను.
అమ్మయ్యా, సమయానికి నా చేతిలో తుపాకీ ఉండబట్టి గండం గడిచి గట్టెక్కాం.
సిగ్గు లేకపోతే సరి, చెక్క తుపాకీ ఒకటి పట్టుకొని సిగ్గు లేకుండా తీసుకో.
రేయ్, మీలో సరైన మగాళ్ళుంటే నేను వెళ్ళాక రండి.
బామ్మా,
ఏరా మనవడా, పోదామా? రండి. ఏమయ్యా, నిన్నే ఎన్నో కాన్పు నీకిదే?
ఇది పోస్ట్ ఆఫీసే కదా?
ఏందో ఇది?
ఇది ప్రసూత ఆసుపత్రి.
అయితే మార్చేశారా? నాకు కొంచెం జ్ఞాపశక్తి తక్కువలేండి.
ఇదిగో దారి అటు కాదు ఇటు.
ఇది కూడా మార్చేశారా?
అవును, నువ్వు వస్తావని.
నేను అతను అలాగున్నాడే.
ఇదేమిటి ప్రసూతి ఆసుపత్రిలో మగాణ్ణి కూర్చోబెట్టి తోసిపోతున్నారు?
అబ్బా, డాక్టర్ వాడే తాతయ్య.
ఓహో,
ఏమండి, మీ మనవడికి ఆడపిల్ల పుట్టిందండి.
నన్ను క్షమించు బామ్మ.
సిగ్గు లేకుండా ఆడపిల్లని కంటావా?
నన్నేం చేయమంటావు? కన్నది నేనా సీత?
మీ మనవడికి మగపిల్లాడు పుట్టాడమ్మా.
నువ్వు నిజంగా కిలాడి కృష్ణుడురా.
ఏంటిది? ఒక నర్సమ్మ వచ్చి ఆడపిల్ల పుట్టిందంటుంది, ఇంకో నర్సమ్మ వచ్చి మగపిల్లాడంటుంది. లోపలికి వచ్చి తప్పదండి. ఏంటిది?
కావాలి పిల్లలు, నా మనవరాలు బంగారం, గట్టిగానే మనవరాల.
డబల్ పోజు.
తాత చూసావా నా ప్రతిభ?
ఎంతైనా నా మనవడే కదా, నా పవర్ లో సగం నీకు వచ్చిందిరా.
ఈ జొల్లు బడాయి కొత్తలే వద్దన్నాను. ఒరే మనవడా చెయ్యి.
ఢిల్లీకి రాజాకైనా bamma mata bangaru మాట, హై క్లాసు చదువులు ఉన్న bamma mata bangaru మాట, పై పై మెరుగుల భామల కన్నా బామ్మలు ఎంతో మెరుగంట.